సౌత్ ఫస్ట్ ఆర్టికల్ గురించి కాంగ్రెస్ మంత్రి ఆ ఎమ్మెల్యేలు ఎందుకు స్పందించలేదని విమర్శించారు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసి తప్పు చేశాం కాంగ్రెస్ పార్టీ మళ్లీ తెలంగాణలో గెలవదని మల్లికార్జున ఖర్గే మాట్లాడిన మాటలకొక్కరు కూడా సమాధానం చెప్పలేదని వాపోయారు రేవంత్ రెడ్డి మీద వచ్చిన ఆరోపణలపై కూడా ఎవరూ స్పందించలేదని మండిపడ్డారు ఏ ఒక్క అంశంపై స్పందించలేదంటే అవన్నీ వాస్తవాలు అన్నట్లే కదా అని రెడ్డి ప్రశ్నించారు అనేక పేపర్లలో వార్తలు వస్తే ఇప్పటి వరకు అంశం మీద ఆ ఎమ్మెల్యేల పేర్లు వచ్చిన వాళ్ళు కానీ మంత్రి గారి పేరు వచ్చిన ఖండించలేదంటే ఇది వాస్తవం అన్నట్టే కదా అని ముఖ్యమంత్రి గారి మీద ఆరోపణలు వస్తే ఒక్క మంత్రి కూడా ఆయనకు రెస్క్యూ రాకుండా ఒక్క మంత్రి కూడా ఆయనకు ఆరోపణలను ఖండించకుండా జరిగినటువంటి అనేకమైనటువంటి అంశాలను మనందరూ కూడా ధృవీకరిస్తా ఉంటే ఖండించే పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో లేదంటే ఏ పరిస్థితిలో రోజు రాష్ట్రం నెలకొని ఉన్నదో మరి ఒక్కసారి ఆలోచన చేయండి ఆ రోజు మరి మంత్రి దామోదర్ రాజనరసింహ గారు అనిరుద్ధ్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఎన్ఎం రెడ్డి గారు లాంటి వాళ్ళందరూ కూడా వెళ్ళి కరగెత్తుతో మాట్లాడితే వచ్చినటువంటి వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి డిస్కషన్స్ని ఆ రోజు ఒక పేపర్లో కూడా బయటకు వచ్చింది మరి సౌత్ పోస్ట్ కథనం అది దాన్ని ఇప్పటి వరకు దాన్ని బేస్ చేసుకుని అనేక వార్తలు వస్తే కూడా ఇప్పటివరకు దాని మీద ఎవరు ఖండించకపోవడం మరి ఇదంతా కూడా చాలా స్పష్టం ఉన్నది ఏ రకమైనటువంటి పరిస్థితి ఉన్నది ఇవన్నీ కూడా వాస్తవాలు కేవలం వాటాల పంచాయతీలు ఆర్థిక కుంభకోణాలు అవినీతి